నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. బలమైన వాడు వల్లించే శాంతి వచనాలకు బలహీనుడు చెప్పే శాంతి కబుర్లకు చాలా తేడా ఉంటుంది. ప్రస్తుతం మావోయిస్టుల పరిస్థితి అలానే ఉంది. ఓవైపు కేంద్ర ప్రభుత్వం ఆపరేషన్ కగర్ పేరిట డెడ్ లైన్ పెట్టుకుని మరీ మావోయిస్టులను ఏరివేస్తుంటే మావోయిస్టులు ఇప్పుడు శాంతి చర్చలకు సై అంటున్నారు. కేంద్రం వెనువెంటనే సీజ్ ఫైర్ అమలు చేయాలని కోరుతున్నారు. తమతో శాంతి చర్చలు జరపాలని, వెంటనే యుద్ధం ఆపేయాలని మావోయిస్టులు అడుగుతున్నారు. అయితే కేంద్రంతో శాంతి చర్చలు జరుపుతామనడానికి ఇది సమయమేనా అన్నదే ఇక్కడ అసలైన ప్రధాన ప్రశ్న. మావోయిస్టులను పూర్తిగా ఏరివేయాలనే భావనతో కేంద్ర ప్రభుత్వం ఆపరేషన్ కగర్ను మొదలుపెట్టింది. దీనికి 10 ఏళ్ల ముందు నుంచే కసరత్తు మొదలుపెట్టింది. మెల్లిమెల్లిగా అడవులపై పట్టు సాధించింది. కమ్యూనికేషన్ని పెంపొందించడం నుంచి సాయుధ బలగాల మోహరింపు, మావోయిస్టులకు ఆయుధాల చేరికను అడ్డుకోవడం వరకు అన్ని విధాలా కేంద్రం కట్టడి చేస్తూ వచ్చింది. ముప్పెట వారిని బంధించింది. ఇక మిగిలిందంతా వారిని తుడిచివేయడమే. అదే ఇప్పుడు చేస్తుంది. అందుకు 2026 మార్చికి ముహూర్తం పెట్టింది. సరిగ్గా ఏడాది సమయమే మిగిలింది. భారతదేశాన్ని దశాబ్దాలుగా పట్టిపీడించిన వామపక్ష ఉగ్రవాదాన్ని ఏడాదిలోగా అంతం చేస్తామని కేంద్రం కంకణం కట్టుకొని కూర్చుంది. ఇప్పటికే కేంద్ర హోంమంత్రి అమిత్ షా దీనిపై పలుమార్లు ప్రకటనలు చేస్తూ వచ్చారు. వామపక్ష తీవ్రవాదాన్ని అంతం చేసి చూపుతామని సవాల్ విసురుతున్నారు. జాతీయ భద్రతా సలహాదారు అజిత్ దోవల్ కనుసన్నల్లోనే ఇదంతా జరుగుతోంది. మావోయిస్టులను అంతం చేయడానికి ప్రభుత్వం అత్యాధునిక ఆయుధాలను ఉపయోగిస్తోంది. డ్రోన్లు, రాడర్లను ఉపయోగించి మరీ ఏరివేస్తోంది. భద్రతా బలగాలు ఉపయోగిస్తున్న అత్యాధునిక తుపాకుల ముందు మావోయిస్టుల వద్ద ఉన్న రైఫిల్ వెలవెలబోతున్నాయి. అందులోనూ పెద్ద ఎత్తున టీంలను మోహరిస్తోంది. ఒక ఛత్తీస్గఢ్ అడవుల్లోనే 21,000 సాయుధ బలగాలున్నాయని ఓ అంచనా. దీన్ని బట్టి చూసుకుంటే వామపక్ష తీవ్రవాదం అంతానికి మంద్రస్థాయి యుద్ధానికే కేంద్రం సిద్ధమైనట్లు తెలుస్తోంది. ఇటువంటి పరిస్థితిలో మావోయిస్టులు తారాసపడితే చాలు, భద్రతా బలగాలు వారిపై కురిపించే బుల్లెట్ల వర్షానికి శరీరాలు జల్లెడలా మారక తప్పదు. తుపాకీ గుండ్లు కూడా సరిగ్గా లేని మావోయిస్టులు ఇంతటి భారీ మోహరింపులో పోరాటం కష్టమే అనే భావన అందరిలోనూ ఉంది. ఇన్నాళ్ళు ఈ సాయుధ పోరాటానికి మద్దతిచ్చిన అర్బన్ నక్సలైట్లు సైతం ఈ విషయాన్ని అంగీకరిస్తున్నాయి. పత్రికల్లో రాసే రచనల్లో ఈ విషయాల్ని వెల్లడిస్తున్నాయి. ఈ క్రమంలో తాజాగా maoist పార్టీ విడుదల చేసిన లేఖను చూస్తూ ఉంటే maoist పార్టీ కూడా ప్రభుత్వంతో పోరాడేందుకు తమ శక్తి సరిపోదనే భావనకు వచ్చినట్లు తెలుస్తోంది. అయితే మావోయిస్టులు తాజా శాంతి సందేశాన్ని కేంద్ర ప్రభుత్వం అంగీకరిస్తుందా అన్నదే ప్రధాన ప్రశ్న. వామపక్ష తీవ్రవాద అంతమే లక్ష్యంగా సాగుతున్న ఈ ఆపరేషన్ని కేంద్రం నిలిపేస్తుందా అంటే ఆ అవకాశమే లేదంటారు నిపుణులు. అందుకు కారణాలు లేకపోలేదు. ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా వామపక్ష తీవ్రవాదం వల్ల దేశం కొన్ని దశాబ్దాలుగా ఎంతో నష్టపోయింది. వందల సంఖ్యలో భద్రతా బలగాలు మరణించారు. వామపక్ష తీవ్రవాదం వల్ల అడవుల్లో నివసించే గిరిజనులు తీవ్ర ఇబ్బందులకు గురయ్యారు. వీరిని కట్టడి చేసేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు దశాబ్దాలుగా వేల కోట్ల రూపాయలు ఖర్చు చేశాయి. దీన్ని మరింత కొనసాగించేందుకు కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం సిద్ధంగా లేదు. ఇప్పుడు గనక మావోయిస్టులతో చర్చలు జరిపితే వారు తేరుకునేందుకు కొంత సమయం లభిస్తోంది. సీజ్ఫైర్ అమలు చేస్తే మావోయిస్టులు అడవుల్లో స్వేచ్ఛగా తిరగగలుగుతారు. దీంతో వారు మళ్లీ బలపడే అవకాశం ఉంటుంది. అదే జరిగితే 10 ఏళ్లుగా కేంద్రం కట్టడి చేసిందంతా వృధా అయిపోతుంది. అయితే మావోయిస్టులతో చర్చలే జరపాల్సిన అవసరం లేదా అంటే గతంలో అవి కూడా జరిగాయి. మావోయిస్టులతో ప్రభుత్వ చర్చల విషయం ఎన్నోసార్లు వినిపించినా అది పెద్ద స్థాయిలో కార్యరూపం దాల్చింది మాత్రం 2004లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే. వైఎస్ రాజశేఖర్ రెడ్డి సీఎంగా ఉన్న సమయంలో ఉమ్మడి ఏపీ ప్రభుత్వం మావోయిస్టుల మధ్య శాంతి చర్చలు జరిగాయి. 2004 అక్టోబర్ 15 నుంచి 18 వరకు చర్చలు జరిగాయి. ఈ చర్చలకు ముందే పీపుల్స్ వార్ గ్రూప్ మిగిలిన సంస్థలతో కలిసి భారత కమ్యూనిస్ట్ పార్టీ మావోయిస్టుగా అవతరించింది. నల్లమల్ల అటవీ ప్రాంతం నుంచి బయటి ప్రపంచంలోకి వచ్చిన మావోయిస్టులు హైదరాబాద్లోని మంజీరా ప్రభుత్వ గెస్ట్ హౌస్లో బస చేశారు. ఎంసీఆర్హెచ్ఆర్డి భవనంలో చర్చలు జరిగాయి. ప్రభుత్వంతో పాటు విరసం నాయకులు వరవర్రావు, కళ్యాణ్ రావు వంటి వారు ఈ చర్చలకు కార్యరూపం దాల్చడానికి కృషి చేశారు. విశ్రాంత ఐఏఎస్ అధికారి ఎస్ఆర్ శంకరన్ వంటి వారు మధ్యవర్తిత్వంలో కీలకంగా వ్యవహరించారు. maoist పార్టీ తరపున రామకృష్ణ, సుధాకర్, గణేష్, జనశక్తి నుంచి అమర్, రియాజ్ వంటి వారు ఈ చర్చల్లో పాల్గొన్నారు. ప్రభుత్వం తరపున అప్పటి హోంమంత్రి అయిన జానారెడ్డి సహా 8 మంది బృందంలో చర్చలు జరిగింది. భూమి లేని వారికి భూమిని పంపిణీనే ప్రధానంగా అప్పటి చర్చలు సాగాయి. చర్చలు సానుకూలంగా జరిగాయని మళ్లీ చర్చలు జరుపుతామని మొదట్లో ప్రకటించినా మొత్తంగా ఆ చర్చలు సఫలం కాలేదు. 2005 జనవరి 17 తేదీన ఆ చర్చల నుంచి తప్పుకుంటున్నట్లు ప్రకటించింది maoist పార్టీ. 2004 ఎన్నికల ముందు తెలుగుదేశం పార్టీ హయాంలో మావోయిస్టుల ఏరివేతను ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఎలా చురుగ్గా చేపట్టిందో ఆ చర్చల విఫలం తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం కూడా అలాగే మావోయిస్టుల ఏరివేతను కొనసాగించింది. ఈ తర్వాత కూడా ఈ చర్చల అంశం చర్చకు వస్తూనే ఉంది. అనేక సార్లు ఛత్తీస్గఢ్ ప్రభుత్వం మావోయిస్టుల నుంచి కూడా శాంతి చర్చలకు సిద్ధమే అని ప్రకటనలు ఇవ్వడం, దానికి మావోయిస్టులు షరతులు పెట్టడం సాధారణంగా మారిపోయింది. కొన్నిసార్లు ప్రభుత్వం తరపున వచ్చిన ప్రకటనలు మోసపూరితమైనవిగా మావోయిస్టులు ప్రకటించిన సందర్భాలు ఉన్నాయి. కానీ ఏదీ పక్కాగా ముందుకెళ్లలేదు, లేఖలకే పరిమితమయ్యాయి. అందుకే చర్చలతో మావోయిస్టులు అంతం కారని కేంద్రం ఓ నిర్ణయానికి వచ్చింది. అందులో భాగంగానే దాదాపు 10 ఏళ్లు సుదీర్ఘ ప్రణాళికతో కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం మావోయిస్టుల అంతానికి కంకణం కట్టుకుంది. ఈ పరిస్థితుల్లో చర్చలు జరపడం అన్నది అసాధ్యమైన పని అంటారు నిపుణులు. మావోయిస్టులు ఇప్పుడు నిస్సహాయ స్థితిలో చర్చలకు పిలుస్తున్నారని, వారు తిరిగి బలపడితే మాట వినరన్నది కేంద్రానికి బాగా తెలుసు. అందుకే కేంద్రం చర్చలకు ఒప్పుకునేందుకు వాయిదాలేస్తోంది. ఒకవేళ ఒప్పుకున్నా అందరూ లొంగిపోవాల్సిందే అనే షరతు పెట్టే అవకాశం ఉంది. అది జరగకుండా తుపాకులతోనే చర్చలు జరుపుతామని భీష్మించుకొని కూర్చుంటే కేంద్రం కూడా తుపాకీతోనే సమాధానం చెప్తుందంటున్నారు నిపుణులు. మరి అవునంటారా కాదంటారా? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకునే వారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది.
1 to 5 levels ఉంటాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అనే ఒక మధ్యతరగతి అమ్మాయి కలకు సహకారం అందించండి. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. 8328500576 నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.